జగన్మోహన్ రెడ్డిపై జరిగిన దాడి ఒక డ్రామా అని నమ్మించేందుకు తెలుగుదేశం పార్టీ చాలా రకాలుగా ప్రయత్నిస్తూనే ఉంది. ఘటనను చంద్రబాబు నాయుడు ఖండించినప్పటికీ తెలుగుదేశం పార్టీ నాయకులు మాత్రం మీడియా సమావేశాలు పెట్టి ఇదంతా ఒక డ్రామా అంటూ పలు అనుమానాల్ని వ్యక్తీకరించడంతో పాటు పలు ప్రశ్నలు కూడా సంధిస్తున్నారు. పట్టాభి అధికార ప్రతినిధి పట్టాభిరామ్ వచ్చారు, anam venkataramana reddy, వీళ్ళిద్దరూ మీడియా సమావేశం ఏర్పాటు చేసి ప్రభుత్వాన్ని ఇదంతా ఒక డ్రామా అని సృష్టించేందుకు ఒక కొన్ని ప్రశ్నలు కూడా సంధించారు. పట్టాభి కొన్ని ప్రశ్నలు సంధించారు. అందులో ఫస్ట్ ఒక ఈజీ ప్రశ్న చూస్తే, జగన్మోహన్ రెడ్డి హాస్పిటల్కి వెళ్ళారు, ఆఖరిలో చికిత్స తీసుకున్నారు. చికిత్స తీసుకున్న తర్వాత అక్కడ ఫోటోలు దిగారు. అసలు ఆపరేషన్ థియేటర్లోనికి ఫోటోలు ఎలా తీశారు, ఇదంతా ముందే స్క్రిప్ట్ ప్రకారమే అంతా రెడీ అయ్యే ఫోటోలు కూడా ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళి తీశారు, వైద్యులతో కలిసి ఉండే ఫోటోల్ని తీశారంటూ మాట్లాడారు. అది మహానేరం అన్నట్టుగా పట్టాభి మాట్లాడారు. చంద్రబాబు నాయుడు కొద్ది రోజుల క్రితం కంటి ఆపరేషన్ చేయించుకున్నారు. ఆపరేషన్ థియేటర్లోనే ఇంకా ఆపరేషన్ గౌన్ కూడా వదలక ముందే చంద్రబాబు నాయుడు తనకు వైద్యం చేసిన వైద్యులతో కలిసి ఫోటో దిగారు. ఇందులో తప్పు కూడా ఏం లేదు. నిన్న జగన్మోహన్ రెడ్డి కూడా అదే చేశారు, తప్పు కూడా లేదు. ఇది ఇంకా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎందుకు బాధపడుతున్నారు, సంతోషించాల్సింది పోయి అన్నది కూడా చూడాలి. జగన్మోహన్ రెడ్డి నిన్న వైద్యులతో కలిసి ఫోటో దిగినప్పుడు ఆయన నవ్వుతూనే ఉన్నారు. ఆయన నిజంగా అయితే దీని ఆధారంగా ఏదో సెంటిమెంట్ రగిల్చాలి, సానుభూతి తెచ్చుకోవాలి అనుకుంటే బాగా దీనంగా బెడ్ మీద పడుకొని కనిపించాలి. కానీ ఆయన అలా చేయలేదు. హ్యాపీగానే అక్కడ చికిత్స చేసిన వైద్యులు నర్సులతో కలిసి ఒక ఫోటో దిగారు. దానికి కూడా తెలుగుదేశం పార్టీ అభ్యంతరం తెలుపుతోంది. anam venkataramana reddy ఇంకా మరి ఆయన ఇది సరదాగా ప్రెస్ మీట్ పెట్టాడేమో అనిపించింది. ఇంకో విషయాన్ని తీసుకొని వచ్చారు, ఒక రాయిని కూడా తీసుకొచ్చారు ఆయన ప్రెస్ మీట్లోనికి. ఈ రాయి ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి తలను తాకి, ఆ తర్వాత పక్కనే ఉన్న వెల్లంపల్లి శ్రీనివాసును తాకి, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి కాల్ని కూడా గాయపరిచింది. కావాలంటే ఫోటోలు చూడండి, జగన్మోహన్ రెడ్డికి తలకే కాదు కాలికి కూడా దెబ్బ తగిలింది, అందుకే బ్యాండేజ్ వేశారు అంటే ఆయన ఒక ఫోటోని తీసుకొచ్చి చూపెట్టారు. జగన్మోహన్ రెడ్డి కాలికి గాయమైన విషయాన్ని మాత్రం ఎందుకు ycp వాళ్ళు చెప్పడం లేదు బయటికి అంటూ మాట్లాడారు. మరి ఎందుకు మాట్లాడారో తెలీదు. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి కాలికి బ్యాండేజ్ నిన్నే వేయలేదు, చాలా రోజుల నుంచి ఆయనకు బ్యాండేజ్ ఉంది. కావాలంటే ఈ బస్సు యాత్రలో ఆయన సంబంధించిన ఫోటోలో కూడా ఆ విషయం స్పష్టంగా అర్థమవుతుంది. ఒక కాలికి బ్యాండేజ్ వేశారు, ఇదివరకు ఆయనకు కాలు బెనకడంతో బ్యాండేజ్ వేశారు. కానీ anam venkataramana reddy మాత్రం నిన్ననే వేశారని మాట్లాడుతున్నారు. ఆయన అంతా ఏదో సరదాగా ప్రెస్ మీట్ పెట్టినట్టు అనిపించింది. ఇక కొన్ని సీరియస్ ప్రశ్నలు కూడా సంధించారు పట్టాభి. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి వెళ్తే కరెంట్ ఎందుకు తీసేశారు అధికారులు అని మాట్లాడారు. కానీ జగన్మోహన్ రెడ్డి నిన్న విజయవాడలో మాత్రమే కాదు కరెంటు, భద్రతా కారణాల రీత్యా జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా, గతంలో చంద్రబాబు నాయుడు పర్యటనలో వెళ్ళినప్పుడు కూడా కరెంటు తీసేసేవాళ్ళు. ఏదైనా జనాలంతా ఎక్కువ మంది వస్తారు కాబట్టి ఏదైనా విద్యుత్ ప్రమాదాలు జరగకుండా ఉండడం కోసం వాళ్ళు పర్యటించిన సమయంలో విద్యుత్తును ఆపేయడం అనేది సాధారణంగా జరుగుతూ ఉంటుంది. నిన్న విజయవాడలో కూడా అదే చేశారు. కావాలంటే ఈనాడు ఆంధ్రజ్యోతి పత్రికల్ని గత పది రోజుల నుండి వెనక్కి వెళ్ళి చూస్తే చాలాసార్లు ఈ అంశాన్ని ప్రస్తావించారు. జగన్మోహన్ రెడ్డి వస్తున్నారంటే నరకమే, కరెంటు తీసేస్తున్నారు, ప్రజలకు ఉక్కపోత, చీకటి తప్పడం లేదు అంటూ ఈనాడు, ఆంధ్రజ్యోతి పత్రికలు పలు సందర్భాల్లో లాస్ట్ జగన్మోహన్ రెడ్డి పాద ఈ బస్సు యాత్ర మొదలైన సమయంలోనే చాలాసార్లు రాశారు. కాబట్టి నేను ఏదో విజయవాడలో ఒక్కటే కరెంటు తీసేసి ప్లాన్గా చేశారు అంటూ తెలుగుదేశం పార్టీ చేస్తున్న ఆర్గ్యుమెంట్లో నిజం లేదు. పైగా కరెంటు లేనప్పుడు బస్సు మీదకు ముఖ్యమంత్రిని భద్రతా సిబ్బంది ఎలా అలో చేశారని కూడా పట్టాభి ప్రశ్నించారు. కానీ నిన్న ఒక్క విజయవాడలోనే కాదు, ఆయన పట్టణాల్లో ఎక్కడైనా పర్యటిస్తున్నప్పుడు చీకటి పడిన తర్వాత కరెంటు సరఫరా అయితే ఆపేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు. ఆ సమయంలో కూడా ఆయన బస్సు మీద ఎక్కి ప్రజలకు అభివాదం చేసిన ఉదంతాలు కూడా చాలా ఉన్నాయి. కావాలంటే విజువల్స్ కూడా ఉన్నాయి. కదిరిలో వెళ్ళినప్పుడు కూడా నైట్ అయింది, అప్పుడు కూడా ఆయన కరెంటు తీసేశారు, అక్కడ బస్సు మీదే అభివాదం చేస్తూ ముందుకు వెళ్ళారు. కాబట్టి ఏదో నిన్న విజయవాడలోని ఇదంతా ప్లాన్ ప్రకారం చేశారు అంటూ పట్టాభి మాట్లాడడం కరెక్ట్ కాదు. ఘటన జరిగిన వెంటనే భద్రతా సిబ్బంది అప్రమత్తం కావాలి కదా, ముఖ్యమంత్రి చుట్టూ బుల్లెట్ ప్రూఫ్ షీట్లను ఓపెన్ చేయాలి కదా, ఎందుకు చేయలేదు, అంత నిర్లక్ష్యంగా ఎందుకున్నారు అంటూ భద్రతా భద్రతా సిబ్బంది కూడా ఈ కుట్రలో భాగస్వామ్యం అయ్యారు, ఈ స్కెచ్లో భాగస్వామ్యం అయ్యారు అంటూ పట్టాభి మాట్లాడారు. ఎందుకు నిన్న అలా జరిగింది అంటే ఒక విధం ఒక విషయం అయితే ఇక్కడ గమనించాలి. నిన్న రాయి దాడి జరిగినప్పుడు చాలామంది ఏమనుకున్నారంటే ప్రతి ఒక్కరు కూడా ఎవరో ఆకతాయి అంటే ఇలాంటి నాయకులు ప్రజల్లోనికి వెళ్ళినప్పుడు బస్సుల మీద వెళ్తూ ఉన్నప్పుడు ఎక్కడో చోట రాళ్ళు విసరడం రకరకాలుగా, అప్పట్లో చిరంజీవి మీద విసిరారు, చంద్రబాబు నాయుడు మీద కూడా రాళ్ళు విసిరిన ఉదంతాలు ఉన్నాయి. ఎక్కడైనా రాళ్ళు విసురుతూ ఉంటారు, అవి అప్పుడు జరుగుతూ ఉంటాయి. నిన్న కూడా జగన్మోహన్ రెడ్డి మీద ఇది జరిగినప్పుడు సాధారణంగా ఎవరో ఒక ఆకతాయి ఒక రాయి విసిరారని అనుకున్నారు, చాలా లైట్ తీసుకున్నారు. కానీ ఆ రాయి వచ్చి తా రాయో ఏదో తెలియదు, ఇంకా నిర్ధారించాలి పోలీసులు. అది వచ్చి ఆ వస్తువు వచ్చి తాకిన తీవ్రత, చర్మాన్ని చీల్చిన విధానం ఇవన్నీ చూస్తుంటే ఆ తర్వాత క్యాటర్ బాల్తో కొట్టారు, లేకుంటే ఎయిర్ గన్ వాడారు అన్న ఇది కూడా వస్తున్నాయి. అప్పటి వరకు తెలియదు, ఎవరు ఆకతాయి ఒక రాయి విసిరారు అని అనుకున్నారు. దాంతోనే భద్రతా సిబ్బంది కూడా ఇదేదో ఒక సాధారణ అంశంలాగే జగన్మోహన్ రెడ్డి అక్కడున్న భద్రతా సిబ్బంది ఉండిపోయినట్టుగా అనిపించింది. దానికి తోడు మొత్తం భద్రతా సిబ్బంది అంతా జగన్మోహన్ రెడ్డిని చుట్టుముట్టేంత ఇష్యూ కూడా అక్కడ లేదు. వరుస పెట్టి రాళ్ళ దాడి ఏం జగన్మోహన్ రెడ్డి మీద జరగలేదు. ఒకటి జరి ఒకటి వచ్చి తాకింది, ఇబ్బంది పడంగానే వెంటనే భద్రతా సిబ్బంది అప్రమత్తమై, వాళ్ళు కూడా అప్రమత్తం కాలేదని ఏం లేదు, విజువల్స్లో చూస్తే వాళ్ళంతా జగన్మోహన్ రెడ్డి చుట్టూ మోహరించారు. అక్కడున్న వ్యక్తిగత సిబ్బంది కూడా హుటాహుటిన జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళిపోయారు అక్కడికి. కాకపోతే ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి విజ్ఞప్తి చేయడంతో భద్రతా సిబ్బంది కాస్త పక్కకు రావడంతో అందరికీ అభివాదం చేసి ఇంకా ఆ తర్వాత బస్సులోనికి వెళ్ళిపోయారు. పట్టాభి ఇంకో మాట కూడా మాట్లాడారు, ముఖ్యమంత్రి కాన్వాయ్ అంటే ఎప్పుడూ అంబులెన్స్ ఉంటుంది, ఆ ఘటన జరిగినప్పుడు డాక్టర్లు వెంటనే వెళ్ళాలి కదా, అది కూడా చేయలేదు. దానికి తోడు ఒక ముఖ్యమంత్రికి గాయమై రక్తం కారుతూ ఉంటే టవలిచ్చి ఆయన ఆయనే తుడుచుకునేలాగా చేశారు, ఇదంతా ఫోటోషూట్ కోసం చేశారు అంటూ కూడా మాట్లాడారు. ఇది దీంట్లో కూడా వాస్తవం లేదు, విజువల్స్లోనే ఉంది. జగన్మోహన్ రెడ్డికి రక్తం కారుతూ ఉంటే ఆయన సిబ్బందే దాన్ని అడ్డుపెట్టే ప్రయత్నం, కర్చీఫ్తో తుడిచే ప్రయత్నం చేశారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి కూడా ఒక టవల్ తీసుకొని తనకు తాను తుడుచుకునే ప్రయత్నం కూడా చేశారు. ఇది కూడా ఒక మహానేరం అన్నట్టుగా పట్టాభి మాట్లాడడం అయితే కరెక్ట్ కాదు.
నిన్న దాడి జరిగిన తర్వాత ముఖ్యమంత్రి కూడా కాస్త నింపాదిగా అక్కడ ఉండడానికి కారణం ఏమై ఉంటుంది అంటే, ఇది ఒక ఆకతాయి పనిలాగా ఏదో జస్ట్ ఎవరో క్లౌడ్లో ఉన్నట్టు ఒక రాయి విసిరారు అన్నట్టుగా వాళ్ళు భావించి ఉండవచ్చు. ఇంత ప్లాన్డ్గా ఏదో ఒక ఒక పరికరం ద్వారా దాన్ని షూట్ చేసినట్టు తెలిసి ఉంటే మాత్రం భద్రతా సిబ్బంది ఇంకా అప్రమత్తమై ఉండేవాళ్ళు, పరిస్థితి కూడా వేరే ఉండేది. కానీ ఫస్ట్లో ఎవరు కూడా అలా అనుకోలేదు. అంబులెన్స్ ఎక్కడికి వెళ్ళింది, వైద్యులు ఎక్కడికి వెళ్ళారని కూడా మాట్లాడుతున్నారు. కానీ అక్కడ హరికృష్ణ అనే ఆయన, ఆరోగ్యశ్రీకి వ్యవహారాలు చూసే ఆయన హరికృష్ణ అనే ఆయన డాక్టర్, ఆయనే ప్రాథమిక చికిత్స చేశారు అక్కడ. కాబట్టి ఎవరు లేరు, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రికి ఇంత జరిగితే అందరూ అందుబాటులో ఉండాలి కదా, ఎందుకు లేరు అని ప్రశ్నించడం కూడా కరెక్ట్ కాదు. చేయాల్సింది అక్కడికి చేశారు. దాడి జరిగిన తర్వాత మళ్ళీ గంటన్నర పాటు యాత్రను కొనసాగించారు జగన్మోహన్ రెడ్డి. తాను బస చేసే ప్రాంతం వరకు వెళ్ళారు, ఇదెలా సాధ్యమైంది అంటూ కూడా మాట్లాడారు. ఇదంతా ఏంటి అంటే అలా చేయకుండా ఉండాల్సింది చేశారు కాబట్టి ఇదంతా ఏదో ప్లాన్డ్ అని ఒక ప్రచారం చేసేందుకైతే తెలుగుదేశం పార్టీ ప్రయత్నిస్తున్నట్టుగా ఉంది. ఎస్, ఒక రాయి విసిరారు, అప్పుడు ఏది అందరూ ఏదో సాధారణంగా ఒక ఆకతాయి రాయి విసిరారని అనుకున్నారు. జగన్మోహన్ రెడ్డి అప్పటికప్పుడు ఆ యాత్రను ఆపేసుకొని వెళ్ళిపోవడమా లేదా అనేది ఒక నాయకుడి మానసిక స్థితి మీద ఆధారపడి ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి అయితే అంత కంగారు పడినట్టుగా కూడా అనిపించలేదు. సరే, యాత్ర కొనసాగిద్దాం, ఒక రాయి వేశారు, ప్రాథమిక చికిత్స తీసుకున్నారు, వెళ్ళిపోయారు. జగన్మోహన్ రెడ్డి భయపడిపోయి బస్సులో దాక్కొని ఇంటికి వెళ్ళలేదు, మళ్ళా గంటన్నర తర్వాత కూడా యాత్ర కొనసాగించారు కాబట్టి ఇదంతా ప్లాను అని చెప్పడం మాత్రం కరెక్ట్ కాదు. అయితే తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా గుర్తించాల్సిన, ఒప్పుకోవాల్సిన అంశం ఏంటంటే దాడి జరిగింది నిజం, చాలా తీవ్రంగానే జగన్మోహన్ రెడ్డిని ఆ వస్తువు రాయో లేకుంటే పెల్లెటో ఏదో వచ్చి తాకిన మాట నిజం, చర్మాన్ని చీల్చిన మాట నిజం. దాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి కావాలని చేయించుకున్నారు అని అంటే అంతకు మించిన అజ్ఞానం మరొకటి ఉండదు. ఎందుకంటే కాస్త రెండు మూడు ఇంచులు పక్కకి వెళ్ళి కనితకు తగిలి ఉంటే మనిషికే ప్రమాదం జరిగి ఉండేది, ప్రాణాలకే ప్రమాదం వచ్చి ఉండేది. అలా కాకుండా జస్ట్ కొంచెం కిందికి తాకి ఉంటే కన్ను శాశ్వతంగా పోయి ఉండేది. చర్మం కళ్ళు మూసుకొని ఉన్నా కూడా ఆ చర్మాన్ని చీల్చుకొని మరీ లోపలికి వెళ్ళేది. అంత తీవ్రంగా పైన తాకింది. అదే కంటికి తాకింటే ఇంకా తీవ్రంగా ఉండేది. కాబట్టి ఒక కంటి ప్రమాద, మొత్తం ప్రాణాల మీదకే, కంటి చూపు మీదకే వచ్చే వ్యవహారాల్ని రాజకీయాల కోసం అలాంటి డ్రామాలు ఏ నాయకుడైనా ఆడతారా? ఇది ఆలోచించాలి ఫస్ట్.